వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పద వినోదం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం వెన్నెల కౌముది. ఒకటి నిలువు నేర్పు నైపుణ్యం కౌశలం. 12 అడ్డం తోక వాలం. 8 అడ్డం కోరికలు ఆకాంక్షలు ఆశలు. అలానే 2 నిలువు కంటకం అనగా ముళ్ళు. 8 నిలువు పోపుల పెట్టెలో జీలకర్రకు తోడు ఆవాలు. 13 అడ్డం ఎండమావి మరీచిక. 9 నిలువు ప్రభువు తలపై బంగారు తలపాగా కిరీటం. 4 నిలువు స్పందించరు మాట్లాడరు పలకరు. 16 అడ్డం రోగం రుజ. 17 నిలువు డాష్ గళం అంటే ప్రజల గొంతుక జనగళం జన. 22 అడ్డం కొండ నగం. 23 నిలువు మత్తు పంట గంజాయి. 27 అడ్డం అధికం జాస్తి. 31 అడ్డం యావత్తు లేని హస్తం. హస్తం అనగా చెయ్యి, యావత్తు తీసేస్తే చెయ్యి. 31 నిలువు స్త్రీ మహిళ చెలువ. 3 అడ్డం కలిమి సంపద. 5 నిలువు మోసం దగ. 10 అడ్డం అది మొదలు లగాయతు. 11 నిలువు ముని హంస యతి. 6 నిలువు ఇది లేని కథ అనంతం అంతులేని కథ అంతు.
7 నిలువు ఆలు మగలు దంపతులు. 6 అడ్డం మేఘం అంబుదం. 14 అడ్డం హంసజాతే కానీ దానికన్నా కాస్త చిన్నగా ఉంటుంది. ఊళ్ళల్లో కొందరు పెంచుతారు. బాతు. 14 నిలువు అద్దె కిరాయి బాడుగ. 18 అడ్డం ఆలయాలు గుడులు. 32 అడ్డం స్వప్నం కల. 32 నిలువు మన పొరుగున కస్తూరి భాష కన్నడ. 36 అడ్డం పాము పన్నగం. 28 నిలువు బియ్యం పెసరపప్పుతో తయారు చేసి ప్రసాదంగా పెడతారిది పులగం. 44 నిలువు ఇది నెత్తురు పీలుస్తుంది జలగ. 48 అడ్డం పాప బాలిక బాల. 48 నిలువు పెద్ద కుండ బాణ. 52 అడ్డం పప్పుచారులో ఈ కాయలు చాలా రుచి మునగ. 38 అడ్డం ఆంగ్ల ప్రేమికుడు లవరు. 39 నిలువు ఈ పూసల్ని మెడలో ధరిస్తారు రుద్రాక్ష. 43 అడ్డం గుత్తులు గుత్తులుగా కాసే పండ్లు ద్రాక్ష. 47 అడ్డం దండన శిక్ష. 47 నిలువు తల శిరం. 51 అడ్డం పాలు క్షీరం. 35 నిలువు పతిత జారిణి కులట. 41 అడ్డం స్నానం చేశాక తుడుచుకునే తుండుగుడ్డ ఆంగ్లంలో టవలు. కానీ ఇక్కడ చివరాక్షరం వచ్చింది, రివర్స్లో రాయాలనుకుంటున్నాను. టవలు రివర్స్లో రాశాను నేను. 42 నిలువు ఉపన్యాసకుడు మాటకాడు వక్త.
34 నిలువు ఒక ద్విచక్ర వాహనం, సైకిలు. 34 అడ్డం జవానులు, సైనికులు. 30 నిలువు కీడు, హాని. 37 అడ్డం సైనికుడి చేతిలోని ఆయుధం, తుపాకీ. 29 నిలువు మిత్రుడు, స్నేహితుడు. 40 అడ్డం కాయ పక్వమైంది, పండు. 40 నిలువు పక్షి బోను, పంజరం. 49 అడ్డం బెజ్జం, రంధ్రం. 45 అడ్డం దీన్నుంచే మహావృక్షం మొలుస్తుంది, గింజ. 46 అడ్డం అడ్డం 50తో వేడి. అడ్డం 50 చూస్తేనేమో అడ్డం 46తో వర్ణం అని ఉంది. సో రెండు అక్షరాలు రావాలి. ఒకవైపు నుంచి చదివితే వేడి అని అర్థం రావాలి, ఇంకోవైపు నుంచి చదివితే వర్ణం అని రావాలి. వేడి అనగా గరం, తిరగేసి చదివితే రంగ అనగా రంగు. కాబట్టి 46 అడ్డం రమ్ అవుతుంది, 50 అడ్డం ఏమో గా అవుతుంది. 29 అడ్డం చెలిమి, స్నేహం. 20 నిలువు పెళ్ళి, వివాహం. 25 అడ్డం ప్రసిద్ధి నివసించేవాడు, వాసి. 19 అడ్డం మాయ చేసేవాడు, మాయావి. 15 నిలువు నూతన, నయా. 19 నిలువు రద్దు, తొలగింపు, మాఫీ. 24 అడ్డం కెఫీన్ కలిగి ఉండే వేడి పానీయం, కాఫీ. 24 నిలువు చివర్లో తడబడిన కారడవి. ముందు 33 చూద్దాము. ద్రోహానికి పాల్పడినవాడు, విద్రోహి. ఇప్పుడు 24 చూస్తే చివర్లో తడబడిన కారడవి. కారడవి చివరి రెండు అక్షరాలు తడబడినవి అని ఇచ్చాడు. సో మొదటి రెండు కార, చివరి రెండు డవి బదులు విడ అవుతుంది. సో కారవిడ. ఇంకా మిగిలిపోయినవి 21 అడ్డం, అడ్డం 40తో పర్వదినం, అడ్డం 40 పండు, పర్వదినం అనగా పండుగ, కాబట్టి 21 అడ్డం గా అవుతుంది.
నెక్స్ట్ 26 అడ్డం, అడ్డం 21తో ఆభరణం, అడ్డం 21 గా ఆభరణమనగా నగ, 26 అడ్డం నా అవుతుంది. ఇదండి ఇవాల్టి ఈనాడు పదవినోదం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదము నేర్చుకున్నా కానీ కామెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.